హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నవరాత్రులప్పుడు ఏదో ఒక రోజున తయారు చేసి సమర్పించవలసిన ప్రసాదం కదంబం ప్రసాదం. ఈ కదంబం ప్రసాదం అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. మనం నవరాత్రులప్పుడు ఏదో ఒక రోజు తప్పనిసరిగా తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి, చాలా మంచిది. నేనైతే దుర్గాష్టమి రోజు తయారు చేసి అమ్మవారికి సమర్పించుకున్నాను. చాలా బాగా వచ్చింది. 10-10 నిమిషాల్లో అయిపోయింది అనమాట ఈ ప్రసాదం. చాలా అంటే చాలా టేస్టీగా కూడా వచ్చింది. చాలా ఇష్టం అనమాట అమ్మవారికి ప్రసాదం. నేను ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఇస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందుకోసం ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక టీ గ్లాస్ నిండా బియ్యం తీసుకున్నాను. టీ గ్లాస్ అంటే 100 గ్రామ్స్ వరకు ఉంటాయన్నమాట బియ్యం. అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు, హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు, ఈ మూడు వేసి శుభ్రంగా 4-5 సార్లు కడగాలి. 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి చూడండి, ఇలా కడిగేసుకుని శుభ్రంగా ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న గిన్నె గ్లాస్ తోటే అదే గ్లాస్ తోటి 5 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. 5 గ్లాసుల వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది, చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇది టీ గ్లాస్ అనమాట. ఈ టీ గ్లాస్ అంటే 100 గ్రామ్స్ వరకు వస్తాయి బియ్యము. 5 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత చూడండి, కరెక్ట్గా 5 గ్లాసెస్ వేసాను. 5 గ్లాసెస్ వాటర్ అంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోకి పావు స్పూన్ వరకు పసుపు, half spoon salt, half spoon నెయ్యి, ఈ మూడు వేసి ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 5 విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. స్టవ్ హైలో పెడతాం కాబట్టి విజిల్స్ త్వర త్వరగా వచ్చేస్తాయి. అందుకోసం మరీ మెత్తగా ఏమైపోదు, కరెక్ట్గా అయిపోతుంది అనమాట. మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి మరీ మెత్తగా ఏమవ్వదు. ఈలోగా మనం కూరగాయలు కట్ చేసుకుందాం. నేనైతే 9 కూరగాయలు కట్ చేస్తాను. క్యారెట్, దోసకాయ, వంకాయ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, సొరకాయ, గుమ్మడికాయ, ములక్కాయలు, బెండకాయలు, టమాటోలు, ఇవన్నీ కూడా 9 కూరగాయలు కట్ చేశాను నేను. ఈ 9 కూరగాయలని పక్కన పెట్టుకుందాం కట్ చేసేసుకుని. ఇప్పుడు కుక్కర్ కూడా చల్లారిపోయింది. రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. 5 విజిల్స్ వచ్చినా కూడా మరీ మెత్తగా ఏమైపోలేదు, కరెక్ట్గా ఉడికింది అనమాట. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఉడికింది. ఈ రైస్ అంతటిని కూడా వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కుక్కర్ని యూజ్ చేసుకోవచ్చు కూరగాయలు ఉడకబెట్టడం కోసం. మనం కట్ చేసుకున్న కూరగాయలని ఈ కుక్కర్లో వేసి చూడండి, ఈ 9 కూరగాయలు కూడా కుక్కర్లో వేసి, నవరాత్రులు కాబట్టి 9 కూరగాయలు నేను యూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కూరగాయల్లోకి హాఫ్ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఈ మూడు వేసి, మనం ఇందాక హాఫ్ స్పూన్ రైస్లో వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ సాల్ట్ కరెక్ట్ సరిపోతుంది, ఇంకేమీ తక్కువ పడదనమాట.
చిన్న బెల్లం ముక్క వేసాను.
ఒక గ్లాసు వాటర్ పోయాలి. ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. 200 గ్రామ్స్ వరకు ఉంటాయన్నమాట. 200 ml ఉంటుంది వాటరు. ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ పైన మూత పెట్టి ఒక్కటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోగా మనం రైస్ మిశ్రమాన్ని స్మాష్ చేసుకుందాం. చూడండి, ఇలాగ గరిటతో స్మాష్ చేసుకోవాలి, మరి మెత్తగా చేసేసుకోకూడదు, జస్ట్ అలా అలా అనాలన్నమాట. దాంట్లోకి కొద్దిగా వాటర్ పోసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోస్తే లూజ్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే కూరగాయల్లో కలవదు, గట్టిగా అయిపోతుంది. అందుకోసం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఈ చింతపండుని రసం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూరగాయలు కూడా ఉడికిపోయాయి చూడండి, చక్కగా ఉడికాయి. ఒక్కటే ఒక విజిల్ కదా, ఒక్కటే ఒక విజిల్కి కరెక్ట్గా ఉడుకుతాయి అనమాట. మనకి ఎంతవరకు కావాలో కూరగాయలు అంతవరకు ఉడుకుతాయి. ఈ కూరగాయలు ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి మన రైస్ మిశ్రమాన్ని ఈ కూరగాయల్లో వేసి ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగా బాగా కలిపేయాలన్నమాట. ఈ కూరగాయలు ఇరగకుండా చక్కగా కలిపేయాలి. చింతపండు రసాన్ని కూడా పోసేయాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసి బాగా కలపాలి. చూడండి, కొద్దిగా దగ్గర పడితే సరిపోతుంది అనమాట. ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోద్ది అనమాట. ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పక్కన పోపు రెడీ చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయాలి. నెయ్యి నూనె కూడా వాడతారు చాలామంది, నేనైతే ఓన్లీ నెయ్యే వాడతాను. అందులోకి జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 5-6 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు రెండు వేసి ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసి, ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది ఇంగువ. ఇంగువ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ఉడుకుతున్న కదంబంలోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేయాలి.
మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఈ కదంబం చక్కగా ఉడికింది. చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని కదంబంలోకి వేసేసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఉంచండి, లూజు కరెక్ట్గా సరిపోయింది. మరీ టైట్ అవ్వకూడదు అనమాట. ఇలా లూజ్గా ఉంటేనే తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడిపోద్ది ప్రసాదం కొంచెం ఎంతైనా. మరీ ఇలా లూజ్గా ఉండకూడదు అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఈ పోపుని వేసేసి ఇప్పుడు చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం అనమాట. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.